అందరికీ నమస్కారం. మన తెలుగు ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. తెలుగు నెలలు, ఋతువులు, వాటి ధర్మాలు అంటే చాలామంది మర్చిపోతూ ఉంటారు. ఇప్పుడు మనం క్లియర్గా నేర్చుకుందాం ఈ వీడియో ద్వారా. చైత్రం, వైశాఖం మాసాలు. చైత్రం మొదటి నెల కదా మనకి తెలుగు నెలలలో. చైత్రం, వైశాఖం మాసాలు వసంత ఋతువు వస్తుంది. చెట్లు చిగురిస్తాయి, వసంత ఋతువులో పూలు పూస్తాయి. జ్యేష్ఠ, ఆషాఢ మాసాలు గ్రీష్మ ఋతువు, ఎండలు కాస్తాయి, వేడి గాలులు వస్తాయి, తొలకరి జల్లులు కురుస్తాయి ఆషాఢ జ్యేష్ఠ ఆషాఢ మాసాలలో. తర్వాత శ్రావణం, భాద్రపదంలో వర్ష ఋతువు, వానలు కురుస్తాయి, వరదలు వస్తాయి, చెరువులు నిండుతాయి, ఏరులు కూడా పారుతాయి. ఆశ్వయుజ, కార్తీక మాసాలు శరదృతువు వస్తుంది. చక్కటి వెన్నెల కాస్తుంది, చలిపులి మెల్లగా వస్తుంది, పిల్లగాలులు వీస్తాయి, పంటలు చేతికి వస్తాయి. ఎప్పుడు? ఆశ్వయుజ, కార్తీక మాసాలలో శరదృతువు. మార్గశిర, పుష్యమాసాలు హేమంత ఋతువు వస్తుంది. చలిపులి వణికిస్తుంది, మంచు బాగా కురుస్తుంది. ఇంకొకటి మాఘం, ఫాల్గుణ మాసాలు. మాసం అంటే నెల కదా. శిశిర ఋతువు. ఈ శిశిరంలో ఏం చేస్తాయి? ఎండలు మొదలవుతాయి, ఆకులు రాలిపోతాయి, వాగులు ఎండిపోతాయి. ఇగో ఇది మనకి ఈ పన్నెండు నెలలలో జరిగేటటువంటి ఋతువులు. రెండు రెండు వస్తాయి, ఒక్కొక్క నెలలో రెండు ఋతువులు వస్తాయి చూడండి. చైత్రం, వైశాఖం వసంత ఋతువు, జ్యేష్ఠం, ఆషాఢం గ్రీష్మ ఋతువు. ఆరు ఋతువులు ఉంటాయి, నెలలు పన్నెండు ఉంటాయి. శ్రావణ, భాద్రపదాలు వర్ష ఋతువు, ఆశ్వయుజ, కార్తీకం శరద్ ఋతువు, మార్గశిర, పుష్యం హేమంత ఋతువు, మాఘం, ఫాల్గుణం శిశిర ఋతువు.